ஏய், புதுசா வந்த பசங்களா, ஆளுக்கு ஒரு பக்கம் தண்ணி எடுத்துட்டு போங்க.
டேய், கதவை தாப்பால் போடாம போடா.
రక్తం కట్ట కట్టితే చూడు.
లేదురా, లైట్గా వాచిందంతే, మరేం పర్లేదు. నీళ్లు పడకుండా చూసుకో. మావా,
అఫ్సల్, అరే అఫ్సల్,
నా
నిన్నెప్పుడు పట్టుకొచ్చారా?
నిన్న రాత్రి అన్నా.
ఏం చేసావురా?
నేనేం చేయలేదన్నా.
ఏం చేయకుండా పోలీసులు పట్టుకున్నారా?
నిన్న రాత్రి సినిమాకి వెళ్ళాను కదన్నా, వచ్చే దారిలో.
ஏய் இங்க வா.
సార్,
எங்கேருந்து வர?
సినిమాకి వెళ్ళొస్తున్నాను సార్.
உன் பேர் என்னடா?
అఫ్జల్ సార్.
அல்கொய்தாவா ஐஎஸ்ஆ?
సార్ లేదు సార్, నేను ఆంధ్ర నుంచి పనిచేయడానికి వచ్చాను సార్.
அப்படின்னா
సార్ లేదు సార్, తెలుగు సార్.
ஏய், ரெயின்போ காலனி திருட்டு கேஸ்ல தெலுங்கு பசங்களை தேடிட்டு இருந்தோம்ல, இவனை தூக்கி உள்ள போட்டா மத்தவனுக்கு தானா வருவானுங்க.
సార్ సార్ వదిలేండి సార్. సార్ సార్ నాకు అవన్నీ ఏమి తెలియదు సార్. నేను ఇక్కడికి వచ్చి మూడు వారాలు అయింది సార్. సార్ నీతో ఇంకా ఎవరున్నారని కొట్టి మరీ అడిగారన్నా. ఆ తర్వాతే మనం గాంధీ పార్క్లో చాలా రోజులుగా ఉంటున్నామని చెప్పాను, అంతేగాని అన్నా.
మమ్మల్ని ఇరికించి గొప్పగా చెప్తున్నావు నాకు.
రా,
మావా, అయితే మనల్ని పట్టుకొచ్చింది నీ లవ్ మ్యాటర్ కోసం కాదురా.
మనం ఇంకేదో పెద్ద సమస్యలు ఇరుక్కుపోయాంరా. అదేంటో తెలియట్లేదు.
ஏய், என்னடா ஒத்துக்கிறீங்களா?
ఒప్పుకుంటారా అని అడుగుతున్నారా
దేనిరా?
సార్? ఏమిదా ఒత్తుకనం సార్?
சார், எதை ஒத்துக்கணும்னு கேக்குறான் சார்.
ம் ம்
செந்து, கேஸ் முடிக்க என்ன வேணாலும் பண்ணலாம்னு சீக்கிரம் நீ தெரிஞ்சுப்ப.
ஏ, தண்ணி எடுத்துட்டு வாயா. போதும், நிறுத்து. கட்டை அவுத்து விடுங்க, ரத்தம் கட்டிக்க போகுது. கொஞ்ச நேரம் ஓட விடுங்க அவனுங்கள, ரத்தம் கட்டாம இருக்கும். ஆ ஆ போதும் போதும், நில்லு நில்லு நில்லு. ரெடி ஆயிட்டானுங்க. மறுபடியும் காலை கட்டுங்க.
Sir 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 sir.
యో, ఒప్పుకో ఒప్పుకో అంటే ఏంది ఒప్పుకునేది?
ஆ ஆ ஆ ஆ. ம் ம்
ఏదో చెప్తే కదా ఒప్పుకోవాలి వద్దో తెలిసేది. ఊరికే ఒప్పుకో ఒప్పుకో అని.
ம். எதிர்த்து பேசுறியா?
டேய், நல்லா கழுவிட்டு வாங்கடா.
பிரசாத், கம்பவுண்டர் வந்திருக்காரு, எல்லாரையும் சீக்கிரம் கூட்டிட்டு போங்க.
மேடம் இதோ இப்பயே கூட்டு போறேன் மேடம். டேய் போதும் வாங்கடா.
கோபி, உங்க இன்ஸ்பெக்டர் சார் கூப்பிட்டாரு.
இவங்களை பாத்துங்க.
ஆ, நான் பாத்துக்கிறேன்.
మామా, ఇక్కడ సగం పన్ను లోపల ఉందిరా, బాగా నొప్పిగా ఉంది. మా అమ్మ ఎప్పుడూ చెప్పేదిరా, నీ పళ్ళు చాలా అందంగా ఉంటాయని. చూస్తే చాలా బాధపడుతుందిరా.
మేడం ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోతున్నారు.